ధనుస్సు రాశిలో జన్మించిన వారి పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయి? వారి స్వభావం, వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? అలాగే వారి బలాలు, బలహీనతలు ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక ధనుస్సు రాశిలో జన్మించిన పురుషుని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. ధనుస్సు రాశిలో జన్మించిన పురుషులు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. అంటే లోపలొకటి పెట్టుకుని బయట ఇంకొకలా మాట్లాడరు. పైకి నటించే స్వభావం వీళ్ళది కాదు. మనసులో ఏదుంటే అదే వీళ్లు మాట్లాడతారు. ఏ పని చెయ్యాలనిపిస్తే అదే చేసేస్తారు. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషులు కాస్త అహంభావులుగా కనిపిస్తారు. కానీ నిజానికి వీళ్ళు చాలా సున్నిత స్వభావులు. మనసులో కొంచెం సిగ్గు బిడియం ఎక్కువగానే ఉంటాయి. కానీ చూడటానికి వీళ్ళు కఠినంగా, పొగరుగా, ఖచ్చితంగా ఉన్నట్టు కనిపిస్తారు. ఎందుకంటే వీరు చూడటానికి పొడవుగా, బలిష్టంగా ఉంటారు. అందువల్ల ఎదుటివారికి వీరు అహంభావులుగా కనిపిస్తారు. అలాంటి భావం ఎదుటివారిలో ఉంటుంది. కానీ వీరికి నిజానికి చంటి పిల్లల స్వభావం. మనసు చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే సిగ్గు బిడియాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ధనుస్సు రాశిలో జన్మించిన పురుషులకు దానగుణం ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి చాలా గొప్ప మనసు. ఎవరైనా తెలిసిన వారు కానీ స్నేహితులు కానీ ఆపదలో కష్టాల్లో ఉన్నారు అని తెలిసినప్పుడు లేదా వారి దగ్గరకొచ్చి వీళ్లు సహాయం అడిగినప్పుడు వీరి శక్తికి మించి వారికి సహాయపడతారు. వీరి దగ్గర ఉన్నా లేకపోయినా అదంతా ఆలోచించకుండా తాహతకు మించి వీరు పక్కవారికి హెల్ప్ చేయాలని చూస్తుంటారు. అలాగే వీరు ఇతరులను గుడ్డిగా నమ్ముతుంటారు. ఇలా నమ్మడం వల్ల కొన్ని సందర్భాల్లో నష్టపోతారు కూడా. ధనుసు రాశిలో జన్మించిన పురుషునికి లౌక్యం తెలీదు. వీరు అమాయకంగా ఉంటారు. వీరి ఆలోచనలు అమాయకంగా ఉంటాయి. అంటే ఎదుటివారిని మోసం చేయాలి అనే కుట్రపూరిత ఆలోచనలు వీరికుండవు. అందువల్ల వీరు ఆలోచనలు కూడా అమాయకంగా ఉంటాయి. పక్కవారిని మోసం చేయాలి అనే తత్వం వీరికుండదు. వీరికున్న దానిలోనే వీరు కష్టపడి బతకాలి అనుకునే స్వభావం వీరిది. వీరికి లౌక్యం తెలియదనే చెప్పాలి. ఎందుకంటే ఎవరితో ఏది ఎప్పుడు ఎలా అంటే సమయానుగుణంగా వ్యవహరించే ఆలోచన శక్తి వీళ్ళకుండదు.
అందువలన వీళ్ళకి లౌక్యం తెలీదు అంటారు. వీరికి జాలి, దయ, క్షమాగుణం అధికంగా ఉంటాయి. కానీ వీరు సమాజంలో పేరు ప్రతిష్టలు రావాలని ఎంతో ఆశపడతారు. దీనికోసం ఎంత కష్టాన్నైనా ఎదురించి ముందుకెళతారు. సమాజంలో తనకంటూ ఒక గౌరవం, విలువ, పేరు ప్రతిష్టలు వీరు ఉండాలనుకుంటారు. అలాగే వీరు పడే కష్టాన్ని ఎదుటివారు గుర్తించాలనుకుంటారు. వీరు ఎంతటి కష్టాన్నైనా భరిస్తారు, కానీ ఆ కష్టాన్ని ఎదుటివారు గుర్తించాలి. అలా చేసినప్పుడే వీరు ఎంతటి కష్టాన్నైనా జయించి ఆ పనుల్లో ముందుకు వెళతారు. అలాగే వీరికి ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా ఒక మాటంటే వీరు పడరు. అది ఎంత పెద్ద వ్యక్తైనా కాని, వీళ్ళు ఉద్యోగాల్లో వాళ్ళ బాస్ అయినా కాని, వీరిని ఊరికే ఒక మాటంటే వీరు పడరు. ఎంత కష్టాన్నైనా భరిస్తారు, కానీ ఎవరైనా వీరిని ఊరికే ఒక మాటన్నా గాని వీరు పడరు. వీరికి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరు సమాజంలో గౌరవంగా ఒక విలువగా బతకాలనుకుంటారు. వీరు కార్యదక్షులు. అవతల వారు వీరికి చేసిన ఉపకారం తక్కువగా ఉంటుంది. కానీ వీరు అవేమీ ఆలోచించకుండా అవతల వారికి ఎక్కువగా ఉపకారం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరికి జాలి, దయ ఎక్కువగా ఉంటాయి. వీరు చేసే పనుల్లో లాభనష్టాలు చూసుకోరు. వీళ్ళు లాభనష్టాలు చూసుకోకుండా ఎదుటి వాళ్ళు ఎంత కష్టాల్లో ఉన్నా అది వీళ్ళు చేస్తూ ఉంటారు. అలాంటి గొప్ప మనసు వీళ్ళకుంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులు ఇతరులను మోసం చెయ్యాలి, అలాగే ఇతరులను మభ్యపెట్టాలి, మాయ చెయ్యాలి అని వీరు అనుకోరు. వీరు నీతి నిజాయితీలుగా బతుకుతారు. వీరు కొన్ని విషయాల్లో సహనం తక్కువగా ఉంటుంది. వీరికి ఒక పనిని ఏదైనా మొదలుపెట్టినప్పుడు వ్యక్తుల సహకారం వీరికి ఉంటుంది. అయితే ఆ సహకారంలో ఏదైనా తేడాలొచ్చినా, అక్కడికి కొత్తవారు ఎవరైనా వచ్చినా వీరు ఆ సహకారంలో వచ్చిన తేడాల వల్ల వీరు ఎలాంటి వాళ్ళకి అలాంటి పనులైనా వదిలేసి వెళ్ళిపోతారు. ఆ పని అక్కడ వదిలేసి ఇంకో పనిని వెతుక్కుంటారు. దీనివలన వీరు నష్టపోవలసిన సందర్భాలు కూడా ఉంటాయి. అలాగే వీరికి వాగ్దాటి ఎక్కువగా ఉంటుంది. అంటే వాక్పటిమ ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏ టాపిక్ ఇచ్చినా దాన్ని విశ్లేషంగా వివరిస్తారు. అంత టాలెంట్ వీరికి ఉంటుంది. అన్ని సంఘటనల మీద వీరికి అవగాహన ఉంటుంది, పట్టు ఉంటుంది. వీరికి మంచి పాండిత్యం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులకి బాల్యంలో కొంత ఆర్థిక పరంగా సమస్యలుంటాయి. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అవి దృష్టిలో పెట్టుకుని వీరు విద్యలో మంచి ముందంజలో ఉంటారు, అభివృద్ధి సాధిస్తారు.
అలాగే నీతి న్యాయ మార్గంలో డబ్బు సంపాదించడానికే వీళ్ళు ఇష్టపడతారు. అన్యాయంగా పక్కవారిని మోసం చేయాలని వీరు అనుకోరు. ఈ రాశిలో జన్మించిన పురుషులు చాలా అమాయకంగా ఉంటారు, అల్ప సంతోషులు. వీరిది చిన్నపిల్లల మనస్తత్వం. చిన్నపిల్లలు చాక్లెట్ ఇస్తే ఎంత సంతోషపడిపోతారో ఈ రాశిలో జన్మించిన పురుషులు కూడా అంతే. చిన్న చిన్న విషయాలకే సంతోషపడిపోతుంటారు. అలాగే వీరు పేరు ప్రతిష్టలు, సమాజంలో వీరికంటూ ఒక గౌరవం, విలువ ఉండాలని ఆశపడుతుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులకి అదృష్టం పక్కనే ఉంటుంది. వీరి అజ్ఞానం, అమాయకపు ఆలోచనల వల్ల కొన్ని కొన్ని విషయాల్లో నష్టపోయినా గాని మళ్లీ వీరికి అదృష్టం కలిసొస్తుంది, ఏదో ఒక రూపంలో వస్తుంది. అలాగే వీరికి దైవాశీస్సులు అధికంగా ఉంటాయి. దైవం వీరి వెన్నంటే ఉండి వీరిని ఎప్పుడూ కాపాడుకుంటూ వస్తుంది. అలాగే వీరికి దైవ చింతన కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఒంటరిగా గడపడానికే ఇష్టపడుతూ ఉంటారు. వీరు దేవాలయాలు సందర్శించటానికి కూడా ఎక్కువగా ఇష్టపడతారు. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషుల ప్రేమ విషయానికొస్తే ప్రేమలో విఫలం చెందినా మళ్లీ తట్టుకుని జీవితంలో ముందుకు వెళ్ళిపోతారు. అంతేగాని ప్రేమ విఫలమైందని నిరాశపడి కుంగి కృశించిపోరు. అలాగే వీరి స్నేహితుల్లో ఎక్కువగా నిజాయితీ పరులే ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వీరు నిజాయితీగా ఉంటారు కాబట్టి స్నేహితులను కూడా నిజాయితీగా ఉండేవాళ్లనే సెలెక్ట్ చేసుకుంటారు. వీరు మోసగాళ్లను వెంటనే గుర్తిస్తారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఎవరు మోసగాళ్లు అంటే ఎవరు నిజం చెప్తున్నారు అని వీరు వెంటనే గుర్తిస్తారు. అలాంటి టాలెంట్ వీళ్ళకుంటుంది. అలాగే ఇతను ఎవరి వల్లైనా మోసపోయినప్పుడు అది ఫ్రెండ్స్ అయినా గాని అది మనసులో పెట్టుకుని వాళ్ళ మీద కక్ష సాధించరు. వాళ్లను వెంటనే క్షమించేస్తారు. అంత గొప్ప గుణం వీళ్లకుంటుంది. ఇతని ఆలోచనలకు దగ్గరగా ఉండే అమ్మాయిని వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. వీరు ప్రేమించిన అమ్మాయిలు అందంగా, తెలివితేటలు గలవారిగా ఉంటారు. కానీ వీరి ఆలోచనలకు దగ్గరగా ఉన్న అమ్మాయిల్ని చేసుకోవాలనుకుంటారు కాబట్టి వీరికి వచ్చే అమ్మాయిలు అంత అందంగా ఉండరు. అంటే వీరి జీవిత భాగస్వాములు వీరిని అర్థం చేసుకునేవారుగా ఉండాలని వీరు అనుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులకి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామైనా గాని బయట వాళ్ళైనా ఇతని అవమానించినా, ఇతని అగౌరవంగా చూసినా, ఇతనికి విలువ లేనట్లుగా ప్రవర్తించినా, వీరిని పట్టించుకోకపోయినా ఇతనికి కోపం అధికంగా వస్తుంది. అది జీవిత భాగస్వామి మీద చూపించేస్తారు. ఆ కోపం ఎలా ఉంటుందంటే ఇతని కోపానికి తలుపులు గోడలు బద్దలైపోతాయి. అంత తీవ్రంగా వీరి కోపం ఉంటుంది. అలాగే ఈ రాశి గల పురుషుడు ప్రయాణాలు ఎక్కువగా చేయడానికి ఇష్టపడతారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఎక్కువగా కూర్చుని చేసే ఉద్యోగాల పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అలాంటివి.
ఇలా కూర్చొని చూసే ఉద్యోగాలు చేస్తూ ఉంటారు కాబట్టి వీరికి స్థూలకాయం, థైరాయిడ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరు ఆరోగ్యంపై ఎక్కువగా దృష్టి పెట్టాలి. యోగా, ప్రాణాయామం ఎక్కువగా చేస్తుండాలి. వీరికి పిల్లలంటే ఎక్కువగానే ఇష్టం. కానీ వీరు వారిని ఎలా బుజ్జగించాలో తెలియక తికమక పడిపోతుంటారు. ఎందుకంటే వీరిది చిన్నపిల్లల మనస్తత్వం కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.